మైపాడు రాజాశర్మ వారి సతీమణిని ఈ మాఘమాసం రోజున వారింటికి వెళ్ళి ఏదో వారిని నూతన వస్త్ర అలంకృతం చేయాలనే సంకల్పం కలిగింది. అందువల్ల రావడం జరిగింది వారి ఇంటికి వారి ఇంటికి చాలా సంతోషం. ఎందుకనంటే మైపాడు రాజా అంటే ఈరోజు నా దృష్టిలో ఒక త్రివిక్రముడిలాగా అన్ని కార్యాలలో ఆయన ముఖ్యంగా మన బ్రాహ్మణ జాతికి అతను చేస్తున్నటువంటి సేవలు అనన్య సామాన్యములు. మరి ఎవరైనా ఈ విధంగా అందరినీ కలుపుకుంటూ, అన్ని సంఘాలను కలుపుకుంటూ ఎవరైనా ఈ జిల్లాలో, మన జిల్లాలో, మన రాష్ట్రంలో ఆ విధంగా చేయగలిగినటువంటి వారు నా దృష్టికి మాత్రం ఇప్పటికి ఎవరు రాలేదు. అది నిజంగా భగవంతుడు అతనికి ఇచ్చినటువంటి ఒక వరం. ఎందుకంటే ఇది స్ఫూర్తిగా తీసుకొని తక్కిన వాళ్ళు కూడా ఇదే విధంగా ఇప్పుడు మనకు పెంచలకోనకు వస్తున్నారు. అక్కడ మాకు సంఘాలతో పని లేదు, సంస్థలతో పని లేదు. ఎవరు వచ్చినా నా విరోధులు వచ్చినా కూడా వాళ్ళకి అన్నం పెడతారు. అలాంటి పరిస్థితుల్లో అలాంటి ఆలోచన మనకు రావాలి. ఎందుకంటే బ్రాహ్మణులు ఎన్నో సంఘాలు ఉండొచ్చు, అన్ని సంఘాలు ఉన్నప్పుడు కూడా అందరూ మన వాళ్ళే, అందరూ మన బ్రాహ్మణులే అనేటువంటి ధోరణి ఆలోచన కలగడం అభినందనీయం. అందుకనే ప్రత్యేకంగా మొన్న అక్కడ జరిగినటువంటి కామధేను పురస్కారాల్లోకి నేను వెళ్ళలేకపోయినందువల్ల, ఎందుకంటే పెంచలకోనలో ఉన్నందువల్ల, అన్నదాన కార్యక్రమంలో ఉన్నందువల్ల వెళ్ళలేకపోయినా ప్రత్యేకంగా ఈరోజు వచ్చి వాళ్ళని అభినందించి వెళ్ళాలనే ఉద్దేశంతో రావడం జరిగింది. చాలా సంతోషం రాజా. రాలేకపోయినందుకు మాత్రం మనసులో అనుకోవద్దు. నిజంగా చాలా గొప్ప కార్యక్రమాలు చేస్తున్నారు. అంతమందిని, అంతమంది బ్రాహ్మణ్యాన్ని ఒక చోటకి చేర్చడం అంటే మొత్తం ఉభయ రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రాల్లో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా ఒక దగ్గరికి తీసుకురావడం అంటే చాలా చిన్న పని కాదు. అలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నందుకు నేను అభినందిస్తూ, ఈ కార్యక్రమాన్ని ప్రోత్సహిస్తున్నటువంటి వాళ్ళ గురువు గారు వెంకటరమణాచార్య గారు, ఐఏఎస్ గారు, ఆయన వాళ్ళిద్దరూ దంపతులు ఇద్దరు మాకు వచ్చి ఈ సన్మానం చేశారు పురమందిరంలో.
రెండు వేల పదమూడు
అది ఇప్పటికీ మర్చిపోలేదన్నమాట. వాళ్ళు నిజంగా అభినందనీయులు.
రెండు వేల పదమూడులో.
ఎందుకంటే మన బ్రాహ్మణ్యాన్ని కాపాడేదానికి వాళ్ళు చేస్తున్నటువంటి కృషి చాలా గొప్ప విషయం కాబట్టి వారికి నమస్కారాలు తెలియజేస్తూ మీకు ఆశీస్సులు అందిస్తాను.